మహాకుంభమేళా ప్రారంభం దేశ చరిత్రలో అత్యంత ఆధ్యాత్మిక ఉత్సవం. భక్తజనకోటి సందడి. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు, అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే పూజలు, ఇలా ఎన్నో విశిష్టతలతో ప్రారంభమయ్యే ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఉత్సవానికి సమయం ఆసన్నమైంది. ఈరోజు అనగా సోమవారం నాడు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రారంభం కాబోతుంది. మొత్తం నలభై ఐదు రోజుల పాటు కొనసాగి ఫిబ్రవరి ఇరవై ఆరున ముగుస్తుంది. మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని హిందువులు విశ్వసిస్తారు. ఇక ప్రయాగ్రాజ్లో నిర్వహించే మహాకుంభమేళాలో ఆచరించే పుణ్యస్నానాలకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గంగా, యమున, సరస్వతి నదులు ఇక్కడ కలుస్తాయి కాబట్టి దీన్ని త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఈ ప్రాంతానికి మతపరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం ఇక్కడ స్నానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తుందని నమ్మకం. ప్రయాగ్రాజ్లో నిర్వహించనున్న ఈ మహాకుంభమేళాకి ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉందని చెప్తూ ఉంటారు. దీన్ని ఆదిశంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం ప్రారంభమైనప్పటి నుంచి కుంభమేళా నిర్వహించినట్లు చెప్తారు. కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్లు చెప్తారు. కుంభమేళాలో ఆరు రాచస్నానాలకి ఎంతో ప్రత్యేకత ఉంది. మొదటి రాచస్నానం వచ్చే జనవరి పదమూడున పుష్య పౌర్ణమి రోజున నిర్వహిస్తారు. రెండో రాచస్నానం జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజున చేస్తారు. ఇక మూడో రాచస్నానం జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున చేస్తారు. నాలుగో రాచస్నానం ఫిబ్రవరి మూడున వసంత పంచమి రోజున చేస్తారు. ఐదో రాచస్నానం ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమ రోజున చేస్తారు. ఇక చివరిదైన ఆరో రాచస్నానం ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున చేస్తారు. ఈ రాచ స్నానానికి కూడా ఓ ప్రాముఖ్యత ఉంది. మహాకుంభమేళా సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని హిందువులు నమ్ముతారు.